చూపించాలి. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో న ప్రచోదయాత్. సత్యేన పరిజ్ఞామి అమృతమస్తు అమృతోప్సే. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపనాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మళ్ళా అలా నివేదన చేసిన తర్వాత మళ్ళా తమలపాకు గ్లాసులో ముంచి స్వామివారికి చూపించి మూడు సుక్కలు నీళ్లు పళ్ళెంలో కానీ ఎక్కడైనా పక్కన టేబుల్ మీద కానీ వదిలిపెట్టండి. అంటే మనం అన్నం తిన్న తర్వాత కాళ్ళు చేతులు మొహం ఎలా కడుక్కుంటామో అలాగే స్వామివారికి నివేదన చేసిన తర్వాత కూడా ఆయనకి కాళ్ళు చేతులు మొహం కడిగినట్టు అనమాట. అలా మూడు సార్లు నీళ్లు వదిలిపెట్టడం దానికోసం అన్నమాట. మధ్య మధ్య పానీయం సమర్పయామి, హస్తం ప్రక్షాళయామి, పాద ప్రక్షాళయామి, ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఇందాక వినాయకుడి దగ్గర తాంబూలం ఉంటుంది, ఒక్కలు పెట్టినటువంటిది. దంపతులు ఇద్దరు కూడా తాంబూలాన్ని తాగండి. భూగి వలసి నాగవలేదరక్తం ముక్త చూర్ణ సంయుక్తం తాంబూలం ప్రతివృతం అలివేలు మంగా సమేతస్య శ్రీ వెంకటేశ్వర స్వామి నమః, శ్రీ సత్యనారాయణ స్వామి నమః. తాంబూలం సమర్పయామి. తాంబూలానంద శ్రవణే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఆ తాంబూలం తాగిన తర్వాత దాని మీద కూడా ఒక బొట్టు నీళ్లు వదిలిపెట్టాలి తాంబూలం మీద. తదంగా ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. వదిలిపెట్టిన తర్వాత ఒక కర్పూరం బిళ్ళ ఏకహారతిలో వేసుకొని ఆ సత్యనారాయణ స్వామి వారికి హారతి ఇవ్వాలి. ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగహృద్యానగమ్యం వందే విష్ణుం భవరం సర్వలోకైకనాథం.
మన ఇద్దరిని తీయాల. మీ పెదనాన్న మీ నాన్న నిన్ను తీయాల బాగా.
అలివేలు మంగా సమేతస్య శ్రీ వెంకటేశ్వర స్వామి నమః, శ్రీ సత్యనారాయణ స్వామి నమః. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. హారతి ఇచ్చిన తర్వాత చుట్టూ తిప్పి కాళ్ళ మీద ఒక బొట్టు నీళ్ళు వేసి ఇద్దరిలో ఎవరైనా పర్లేదు రెండు చేతులతో అద్దండి. దంపతులు ఇద్దరిలో మగవాళ్ళ అద్దినా పర్లా ఆడవాళ్ళ అద్దినా పర్లా రెండు చేతులతో అద్దండి స్వామివారికి. ఒక్కళ్ళు అద్దితే చాలు, ఇద్దరిలో ఎవరు అద్దినా పర్లా రెండు చేతులతో అద్దండి. అద్దిన తర్వాత కింద పెట్టేసేసి దంపతులు ఇద్దరు కూడా హారతి తీసుకోండి. ఏడు కొండలవాడ వెంకటరమణ గోవిందా, ఆపద మొక్కలవాడ అనాథ రక్షక గోవిందా. అయ్యా దంపతులు ఇద్దరు కూడా అక్షంతలు చేతిలో పట్టుకుంటే సత్యనారాయణ స్వామి వారి కథ ప్రారంభిస్తారు.
తీయాలి.
ఆ వెనక కూర్చున్న వాళ్ళకు కూడా అందించండి. పూజలో ఉన్న వాళ్ళకే కాదు, ఆ వెనక ఐదు అధ్యాయాలు కూడా చివరి దాకా శ్రద్ధగా వింటాను అన్న వాళ్ళ వెనక కూర్చున్న వాళ్ళకు కూడా ఇవ్వచ్చు అక్షింతలు.
ఒక్క నిమిషం తీయమంటే ఎంతసేపు తీసా?
నేను నిదానంగా గంట చూడండి మొత్తం.
కట్ చేసావా?
కట్ చేయాలి, అది కట్ చేయి.